అందరికీ నమస్తే, నేను మీ చందు. బాగున్నారా? మీరు నేను మనందరం కలిసి ఒక పెద్ద ఫెస్టివల్కి ముందుకు వెళ్తున్నాం. అది ఏంటంటే ఓట్ల ఎలక్షన్. ఇది గత పది రోజులు పదిహేను రోజులుగా మన చుట్టూ మనం చూస్తూ ఒక పెద్ద పండగ వాతావరణం ఉంది. ప్రతి ఒక్కరు రావటం, మాకు ఓటు వేయండి మాకు ఓటు వేయండి చెప్పడం చాలా మంచి విషయం అండి. ప్రపంచ దేశాలు మొత్తం మన దేశాన్ని చూస్తున్నాయి. మనం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాం, ఎలాంటి నాయకుని మనం ఎన్నుకోబోతున్నామని బాగా ఆలోచించి మన దేశానికి, మన రాష్ట్రానికి, మన ప్రాంతానికి ఉపయోగపడే ఒక గొప్ప నాయకుని మనందరం ఎంచుకుందామండి. దేశానికి మనం ఒక మంచి నిర్ణయం తీసుకున్నామని ప్రపంచ దేశాలకి మనం ఆదర్శంగా నిలుద్దాం. మన ఓటు చాలా విలువైందండి. ఎటువంటి ప్రలోభాలకి పోకుండా కొంతమంది డబ్బులు ఇస్తానని చెప్తారు, లేదంటే వేరే వేరే ఆశ చూపిస్తారు. కానీ ఎవరు ఏమి ఇచ్చినా సరే అవి మనం తీసుకున్నా ఇబ్బంది లేదు, తీసుకోకపోయినా ఇబ్బంది లేదు. కానీ ఎవరైనా డబ్బులు కానీ ఏమైనా ఇస్తే మనం తీసుకుందాం. ఎందుకంటే అది మన డబ్బులే కాబట్టి మన దగ్గర ఎన్నో పనులు మంచి పనులు చేస్తానని చెప్పి ప్రామిస్ చేసి వాళ్ళ పనులు చేయకుండా ఉన్నారు కాబట్టి. కానీ మన మనసు నచ్చిన వ్యక్తిని, దేశానికి రాష్ట్రానికి ఉపయోగపడే వ్యక్తిని ఓటు వేసి గెలిపించి మన దేశ అభివృద్ధికి ప్రతి ఒక్కరం కూడా తోడ్పడదాం. ఆ విధంగా దేశ అభివృద్ధిలో మన వంతు సాయ సాయంగా ఉందాం. ప్రతి ఒక్కరు ఏమన్ ఏమనుకుంటారంటే, నేను ఓటు వేయడం వల్ల అసలు నాకు ఏంటి లాభం, నేను ఓటు వేయడం వల్ల నాకేమీ లాభం లేదు కదా. మండే రోజు ఓట్ల ఎలక్షన్, సాటర్డే సండే వీకెండ్ వచ్చింది, ఏదైనా ప్రాంతానికి వెళ్ళి కొంచెం ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీతో, లేదంటే ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక దగ్గర గ్యాదర్ అయ్యి చిల్ అవ్వచ్చు, ఇలా ఆలోచిస్తారండి. అలా కాకుండా ఓటు వేసే రోజు ఫస్ట్ రోజు మీరు ఓటు వేసి, నేను ఓటు వేశాను, మీ చుట్టుపక్కల వాళ్ళందరినీ ప్రేరణ చేసి వాళ్ళు కూడా ఓటు వేసే విధంగా ఉండండి. ఎందుకంటే మన దేశ అభివృద్ధికి, మన రాష్ట్ర అభివృద్ధికి నీ ఓటు చాలా ఇంపార్టెంట్ అండి. అభివృద్ధి చెందిన ప్లేస్లో చూసుకుంటే, హైదరాబాద్ అనే ప్లేస్ చూసుకుంటే చాలా తక్కువ, అంటే ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువగా ఓటు వేసే పరిస్థితి ఉంది. ఎందుకు అంటే నా ఓటు వల్ల ఏమీ జరగదు, నా ఉద్యోగం నేను చేస్తాను, నా పని నా వ్యాపారం నేను చేసుకుంటాను, నా డబ్బులు నాకు వస్తాయని మనం ఆలోచిస్తాం. కానీ మనం ట్యాక్స్ కట్టే విషయం కావచ్చు, మన చుట్టూ అభివృద్ధి చెందే విషయం కావచ్చు, ఈ ఏ విషయానికైనా సరే మనం వేసే ఓటు, మనం ఎంచుకునే నాయకుడు చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం ఓటు వేసేటప్పుడు అతను మన క్యాస్ట్, మన రిలీజన్, మన ప్రాంతం అని ఆలోచించకుండా అతను మంచి వ్యక్తి, అతని దేశానికి, రాష్ట్రానికి, మన ప్రాంతానికి ఉపయోగపడుతున్నాడా లేదా, ఎంతో కొంత సమాజ సేవ చేసే దృక్పథం అతనికి ఉందా లేదా అని మనం ఆలోచించి ఓటు వేస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి. ప్రతి ఒక్కరూ హాలిడే జాలిడే అని కాకుండా ఇది ఓటు వేసే రోజు. మనం ఐదు సంవత్సరాలకు ఒకసారి మన దేశ అభివృద్ధి పదంలో తీసుకెళ్లి ఒక మంచి వ్యక్తిని ఎంచుకునే రోజని ఆలోచించి ప్రతి ఒక్కరూ ఓటు వేద్దామండి. ఈ ఓటు ఎలక్షన్ రోజు కొన్ని ఏరియాలో కొన్ని ప్రలోభాలు ఉన్నాయండి. మన నెక్స్ట్ అయిన పార్టీకి ఓటు వేస్తేనే మీకు స్కీమ్ వస్తుంది, వైఎన్ పార్టీకి ఓటు వేస్తేనే నాకు రేషన్ వస్తుంది లేదా ఇల్లులు వస్తాయి అని చెప్పేసి కొంతమంది ప్రలోభ పడతారండి. మీరు ఏ పార్టీకి ఓటు వేయాలనే విషయం మీకు మాత్రమే తెలుస్తుంది. మీరు ఓటు ఏ పార్టీకి వేశారని ప్రపంచంలో ఎవరికి తెలియదు మీరు చెప్తే తప్ప. కాబట్టి ఎవరు మిమ్మల్ని అలా భయపెట్టినప్పుడు మేము మీకే వేస్తామని చెప్పండి. కానీ ఎవరైతే నిజాయితీపరుడు ఉంటాడో, ఎవరైతే దేశానికి మన చుట్టూ ఉన్న సమాజానికి ఉపయోగపడే నాయకుడు ఉంటాడో అలాంటి నాయకుడికి మాత్రమే మీరు ఓటు వేయండి. దేశ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి తన ఉనికిని చాటుకోండి. ఓటు వేయడం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ రోజు ఖచ్చితంగా ఫస్ట్ మీరు మొదటిగా ఓటు వేసి మీ చుట్టూ ఉన్న వాళ్ళని నేను ఓటు వేశాను, మీరు కూడా ఓటు వేయండి అని ప్రతి ఒక్కరిని కూడా మీరు ప్రేరణ కలిగించే విధంగా అనేక అత్యధిక ఓటింగ్ అయ్యే విధంగా ప్రయత్నించండి. ప్రతి ఒక్కరికి ఇది ఒక బాధ్యత. ఆ రోజు ఒక పెద్ద పండగ అండి. మనం ఒక ఈ ఆయా మతాలకు సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఒక పెద్ద పండుగ ఉంటుంది. కానీ అన్ని మతాలు, అన్ని రిలీజన్, అన్ని ప్రాంతం వాళ్ళు కలిసి చేసుకునే ఒక పెద్ద పండుగ ఇది. ప్రపంచ దేశాలు మన నిర్ణయాలు ఎలా ఉంటాయని చూస్తున్నారు. ఒక మంచి నాయకుని ఎంచుకొని దేశం యొక్క అభివృద్ధి పదం ముందుకు వెళ్ళే విధంగా మన నెక్స్ట్ జనరేషన్ ఉన్నతమైన స్థానంగా ఉండేయడానికి మీ ఓటు చాలా ఇంపార్టెంట్ అండి. ఓటు ఒక మంచి వ్యక్తి వేయండి. ఎలాంటి వ్యక్తి ఓటు వేయాలి అని మనం చేసుకునేటప్పుడు మనం ఒక మన ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన ఫ్యామిలీలో ఒక వ్యక్తిని తెచ్చుకునేటప్పుడు, అంటే మన అమ్మాయికి లేదా అబ్బాయికి ఒక సంబంధం చూసేటప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఒక ప్రయోజకుడా కాదా, మంచి మనసు ఉందా లేదా, చుట్టూ ఉన్న వాళ్ళని ఆదరిస్తాడా లేదా, ఇలా మనం ఎన్నో ఎన్నో కోణంలో ఆలోచిస్తాం. ఒక వ్యక్తితో స్నేహం చేయాలన్నా, ఒక సంబంధం చేసుకోవాలనుకున్నా, ఒక కుటుంబంలో మనం పంపించాలని తీసుకురావాలన్నా, అదేవిధంగా దానికంటే ఇది చాలా విలువైందండి. ఎందుకంటే మన దేశం ఉన్న స్థానం నుంచి ఉన్న స్థానానికి వెళ్ళడానికి, అభివృద్ధి అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళటానికి, మన పిల్లల భవిష్యత్తుకి, ప్రపంచ దేశాల్లో మన ఉనికిని చాటుకోవడానికి ఈ ఎలక్షన్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించి మీ ఓటుని వేసి మీ ఉనికిని చాటుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ నమస్తే, మీ చందు ప్రసాద్.